What? What? No! No!
It's okay.
It's okay, mommy.
No, doctor! Not fair!
And here goes the second one. It's not very fun, I know, but I'm just gonna get through these.
Oh.
More.
Last one.
There you go.
అయ్యో పాపం.
Okay.
I'm పెళ్ళాం allergic.
కొత్త పెళ్ళం కావనయింది.
అమ్మో, అసలు పెళ్ళాం ఎలర్జిక్ అంటే కొత్త పెళ్ళం కాదు, అసలు పెళ్ళాం వద్దు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. హాస్పిటల్ వీడియో పెట్టింది, అందరం చాలా బాగున్నామంటుంది అనుకుంటున్నారా? నేను బుడ్డిది సూపర్ ఆల్ రైట్. ఈయనకైతే ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందండి. ప్రాబ్లం చిన్నదే కానీ దానివల్ల వచ్చే ఇబ్బంది మాత్రం చాలా చాలా పెద్దదన్నమాట. ఏంటి అంటే ఈ హెల్త్ ఇష్యూ కూడా ఇండియా నుండి యుఎస్ వచ్చే చాలా మందికి కామన్గా వచ్చే హెల్త్ ఇష్యూ అంట. సో మరి అదేంటి, దానికి సొల్యూషన్ ఏం చెప్పిండ్రు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో పోను పోను మంచిగా ముచ్చట పెట్టేసుకుందాం. అమ్మయ్య, టైంకి హాస్పిటల్కి వచ్చినాం. అమ్మయ్య అని ఎందుకంటున్నా తెలుసా? ఇక్కడ ఏంటంటే 15 నిమిషాల కంటే లేటుగా వచ్చినామనుకో అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేసేస్తారు, మళ్ళీ బుక్ చేసుకోమంటారు. మాకు అట్లా చాలాసార్లు జరిగింది. ఇప్పుడు మనం హాస్పిటల్కి ఎందుకు వచ్చినామంటే ఈ ప్రాబ్లం ఈయనకి ఇప్పుడు స్టార్ట్ అయింది కాదండి, 4 మంత్స్ అవుతుంది దగ్గర దగ్గరగా. అంటే రోజు వస్తుందని చెప్పలేను కానీ మ్యాక్సిమం టైమ్స్ అంటే ఫ్రీక్వెంట్గా పొడి దగ్గు వస్తుందండి. అసలు ఒక్కోసారి అయితే ఎక్కువ వస్తుంది.
ఏం చేస్తావు ఇంటికి వెళ్ళి?
చూడండి.
My cutie want to go to home.
వద్దంట, హాస్పిటల్కి రావద్దంట, ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అంటుంది. ఎందుకు?
ఎందుకు ఇంటికి?
No, doctor. No.
ఇప్పుడే నర్స్ వచ్చి బీపీ చెక్ చేసిన తర్వాత మొత్తం నర్సుకి ప్రాబ్లమ్స్ ఏకరువు పెడుతున్నాడు మా ఆయన.
And 6 months back, I got food poison.
Okay.
And after recovering from that, I think this cough came because I had a lot of fluids, sweet fluids, and I got this cough. And I thought that cough is related to my lungs, <clears throat> and I went to pulmonologist and he gave some, but Didn't work out.
So అదే అండి ఆయన చెప్తున్నట్టు దగ్గు. అండ్ అది కాకుండా జస్ట్ ఒక 5 మినిట్స్ బయట వెదర్కి ఎక్స్పోజ్ అయితే చాలు, ఇంటి నుండి బయటకు వస్తే చాలు, ఒక 5 నిమిషాలలోనే నోస్ బ్లాక్ అయిపోవడం. సో ఇవన్నీ వీటన్నిటి వల్ల మేమేమనుకున్నాము, ఇది సంథింగ్ రిలేటెడ్ టు లంగ్స్ కావచ్చు అని చెప్పేసి లంగ్స్ స్పెషలిస్ట్ ఉంటారు కదా, పల్మనాలజిస్ట్, అక్కడికి వెళ్ళి అక్కడైతే ఒక 1 డే మొత్తం కూడా చెక్ చేశారు. అన్నీ చెక్ చేసి ఆయన మెడికేషన్ ఇచ్చారు, బట్ అది ఏమీ వర్కౌట్ అవ్వలేదు. సో పల్మనాలజిస్ట్ కాకుండా ఇంకా 2 స్పెషలిస్ట్ల దగ్గరికి కూడా వెళ్ళినాం, కానీ ఏమంత పెద్ద యూజ్ అవ్వలేదు వాళ్ళు ఇచ్చిన మెడికేషన్తో. రీసెంట్గా యాన్యువల్ హెల్త్ చెకప్ కోసమని వెళ్ళామండి. వెళ్తే అక్కడ డాక్టర్కి ఈయన ప్రాబ్లం క్యాజువల్గా చెప్తే ఆయన ఏం సజెస్ట్ చేసిండంటే, ఇది నాకు తెలిసి మీకు ఏదో సీరియస్ ప్రాబ్లం కాదండి, వేరే కంట్రీ నుంచి వచ్చిండ్రు కనుక మేబీ మీకు ఇక్కడ టెక్సస్ వెదర్ పడట్లేదేమో, ఎందుకైనా మంచిది ఒకసారి ఎలర్జీ టెస్ట్, అంటే ఇక్కడ ఇన్ఫెక్షన్స్ అవి ఇవి ఉంటాయి కనుక ఎలర్జీ టెస్ట్ ఒకసారి చేయించుకోండి అని సజెస్ట్ చేస్తే దానికోసమే మనం ఇప్పుడు హాస్పిటల్కి వచ్చాము. బట్ దీని ప్రాసెస్ మాత్రం చాలా కష్టతరంగానే ఉందండి. ఇప్పుడు టెక్సస్లో జనరల్గా ఉండే ఇన్ఫెక్షన్స్ ఏంటి అవన్నీ ఈయనకి ఇంజెక్ట్ చేసి ఈయనకి ఏది పడట్లేదు అన్నది ఫైండ్ అవుట్ చేస్తారంట.
What? What? No! No!
It's okay.
It's okay mommy,
No, doctor! Not fair! Not fair!
come sit here mommy.
Not fair, doctor! No!
ఏ అరవకు భూమి.
No, doctor!
Bhoomi, no noise నాన్న.
No noise, come, I'll put something for you, come.
Doctor, no!
అమెరికాలో ఇన్ఫెక్షన్స్ కానీ ఎలర్జీస్ కానీ ఎక్కువగా ఉండే స్టేట్స్లో టెక్సస్ కూడా ఒకటండి. ఇప్పుడు నేను ఈయనకి ఎలర్జీ టెస్ట్ చేస్తారు అంటే నేను అనుకున్నా 5-6 రకాల టెస్టులు చేస్తారేమో అనుకున్నా, కానీ 5-6 కాదండి, ఏకంగా ఈయన వీపు పైన 1 నుంచి 80 వరకు నెంబర్లు రాస్తుంది. అంటే ఇప్పుడు 80 రకాల ఎలర్జీస్ టెస్ట్ చేస్తారంట. అందులో ఏది దేనికి ఈయన బాడీ ఎక్కువగా రెస్పాండ్ అంటే ఇబ్బంది పడుతుంది అనేది ఫైండ్ అవుట్ చేస్తారంట first.
It's going to go right now.
So that's it? Okay, good.
That's it. And here goes the second one.
Oh, this is
It's not very fun, I know, but I'm just going to get through these.
Oh.
Just remember to breathe. Don't hold your breath. It's going to make it worse. Almost done with this tray, I promise.
No.
Okay, tiny break.
తప్పుందా చారి పాపం?
Catch your breath. You got it. That's half. It's just gonna be the exact same thing with the other half, and then you're done.
Just half?
That's half. Yeah. Okay. You ready for me to go again?
Wait.
Okay. Catch your breath.
Yeah.
Okay. After this, we're done, okay? <laughs> You got it, dude.
నొప్పి వస్తుందా చారి?
మామూలుగా కాదు.
అయ్యా,
The spine is kind of the worst. You're doing good, Nehru. Doing good. Two more. Last one.
Last one.
There you go.
అయ్యో పాపం.
Okay.
బుడ్డి తెలుసా అండి, ఇంజెక్షన్స్ ఇస్తుంటే డాక్టర్ వాళ్ళ నాన్నని ఏదో హట్టు చేస్తుంది, బాధ పెడుతుంది మా నాన్నను అని ఫీల్ అయిపోయి, doctor it's not fair doctor, doctor stop it doctor అని ఒకటే మొత్తుకుంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు భూమి? హోమా ఏమవుతుంది ఇక్కడ హాస్పిటల్లో ఉంటే?
No.
ఎందుకు నువ్వు ఎందుకు ఎక్కి, ఎందుకు ఎక్కి చెప్పు.
Yucky.
మీ డాడీకి సూదులు గుచ్చిండ్రే పాపం, మీ నాన్న ఏడుస్తలేడు కానీ నువ్వు ఏడుస్తున్నావు. ఇప్పటిదాకా 80 సూదులు గుచ్చిన ఆమె డాక్టర్ కాదు, నర్సు. సో ఆమె ఈ రిజల్ట్స్ అన్ని తీసుకెళ్ళి డాక్టర్కి ఇస్తుందంట. ఎంతసేపు ఉండాలంటే ఇప్పుడు మనం ఇలా నువ్వు
10 నిమిషాలు.
ఓకే ఇట్లా ఒక 10 minutes ఉండాలా?
ఓరి నాయన, దారుణంగా కూర్చుంది అది.
కనబడట్లేదా?
కనబడుతుంది.
ఇప్పుడు మా ఆయనని భయపెట్టాలంటే ఒకటే ఒక చిన్న పని చేస్తే చాలు, టచ్ చేస్తే చాలు.
ఏ టచ్ చేస్తే మళ్ళీ చేయాలి టెస్ట్ మొత్తం. పిచ్చా నీకు,
ఇప్పుడంటే ఇంకా 80 సూదులు పొడిచింది. ఇప్పుడు టచ్ చేస్తే ఇంకా వేస్ట్ అంట, రిజల్ట్స్ రాంగ్ వస్తాయంట. అందుకనే టచ్ కనుక చేస్తే మళ్ళీ 80 సార్లు సూదితో గుచ్చుతుందంట. టచ్ చేయమంటావా?
పిచ్చా నీకు, నీకు గుచ్చుతా నీకు.
పాపం గువ్వ పిట్ట లెక్క పడుకున్నాడు. బెడ్ మీద ఉన్నప్పుడు మొగుణ్ణి ఇంటర్వ్యూ చేసే అదృష్టం ఎంతమందికి దొరుకుద్ది? చేసేద్దాం రండి. ఈ పరిస్థితుల్లో నీ విలువైన మాటలు మాట్లాడవా?
అంటే రోజు తుమ్ములు ముక్కులు బెగేసుకునే బదులు 80 సార్లు గుచ్చుకున్నాం అనుకో, ఏది ప్రాబ్లమో తెలుస్తుంది కదా.
అవునా?
ఇప్పుడు చూడు అబ్బా, ఏమన్నా వచ్చిందా?
మరి ఇట్లా వెన్ను చిన్నగా ఉన్న వాళ్ళకి ఎట్లా గుచ్చుతారు 80?
వెన్ను చిన్నగా ఏంది? వీపు విశాలంగా ఉందని గుచ్చి పడేసింది.
వీపు విశాలంగా ఉందని మంచిగా నెంబర్లు వేసి గుచ్చి పారేసింది. ఇక రెడ్గా అవుతున్నాయి చారి, రెడ్గా అవుతుంది.
రెడ్డికి అయితే దానివల్ల ఎలర్జీ ఉన్నట్టు. అన్నీ రెడ్డిగా అవుతున్నాయి.
అంటే కొంచెం రెడ్ రెడ్గా అవుతుంది మరి.
80 అవుతున్నాయి రెడ్డిగా.
అంటే కదా గుచ్చినందుకు అవుతున్నాయి అనుకుంటా, రెడ్గానే అవుతుంది. ఇక్కడ ఒకటైతే స్కిన్ ఉబ్బినట్టు అయిపోయింది. ఇక్కడైతే ఒకదానికి
స్కిన్ ఎంత ఉబ్బితే అంత ఎలర్జీ ఉన్నట్టు.
అమ్మో అవునా, చూడైతే ఇక ఇక్కడ స్కిన్ ఉబ్బింది నెంబర్ 2 దగ్గర. ఓకే,
చాలా చోట్ల స్కిన్ రెడ్ రెడ్గా అట్లా స్కిన్ చర్మం ఉబ్బడం అట్లా కనిపిస్తుంది. సో నేను అనుకుంటున్నా ఈయనకు అంటే ఒకటి రెండు కాదు, ఇన్ఫెక్షన్స్ ఎక్కువనే ఉన్నట్టున్నాయి.
డాక్టర్ ఎందుకు ఎక్కి? డాక్టర్ ఏం చెయ్యట్లేదే, జస్ట్ ఇగో మీ నాన్నకి ఇన్ఫెక్షన్ అయింది కదా, ఎట్లయింది, ఏది పడట్లేదు అని ఆ ఇన్ఫెక్షన్ కనుక్కోవడానికి డాక్టర్ ఇలా చేశాడు. డాక్టర్ డాడీని ఏం చేయలేదు, ఓకేనా? వాళ్ళ నాన్నకి ఇంజక్షన్లు గుచ్చినందుకు డాక్టర్ బ్యాడ్ డాక్టర్ బ్యాడ్ అని అప్పటి నుండి చదువుతుంది. Thank you. బాగానే ఉన్నాయా?
ఇందాక ఎలర్జీస్ అన్నీ ఇంజెక్ట్ చేసి ఒక 10 minutes కదలకుండా స్కిన్ అంటే ఆయన వీపు కూడా అసలు మేము టచ్ చేయొద్దట చెప్పేసి ఇక మళ్ళీ ఇప్పుడే వచ్చింది.
Itchiness is because all the positive ones start to itch, okay?
I don't want.
Okay. I'm going to take a tissue.
No.
కదా ఆమె దగ్గర. అయ్యో బాబోయ్, చాలా చోట్ల రెడ్ రెడ్గా బొబ్బలు వచ్చినట్టు అయినాయి చారి. అయ్యో బాబోయ్, చాలా ఇన్ఫెక్షన్ ఉన్నట్టుంది నీకు.
చూపించు సరిగ్గా.
ఇందాక నాకు ఓన్లీ ఇగో రెండు దగ్గరనే కనబడ్డది ఇన్ఫెక్షను, కానీ ఇప్పుడు రెండు దగ్గర కాదు, 1 2 3 4 5 6 7 8 9 10.
చదువు, 80 చదువు.
Don't touch daddy.
Ah.
1.
పాపం వాళ్ళ నాన్నకు తినిపిస్తుంది.
Thank you భూమి. ఏం స్వాతి, ఏం నీ ఫీలింగ్ ఎలా అనిపిస్తుంది?
కొంచెం భయంగానే అనిపించింది. ఎందుకంటే ఆమె ఫస్ట్ నెంబర్లు వేసుకొని 1 నుంచి 80 వరకు నెంబర్లు వేసుకొని 80 నీడిల్స్ తీసుకొచ్చి టక్క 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 గుచ్చుతూనే శాంపిల్స్ తీసుకుంది. చాలా చోట్ల మరి ఆయనకైతే ఇట్లా బొబ్బలాగా వచ్చింది, అంటే నీడిల్స్ 1 to 8 ప్లేస్లో కొన్ని కొన్ని చోట్ల స్కిన్ ఇట్లా ఉబ్బిపోయింది. ఇప్పుడు అవి అవి పడవేమో మరి స్కిన్కి. సో వాటికి డాక్టర్ వచ్చి టెస్ట్ చూసి నీకు ఎక్కడైతే స్కిన్ ఇన్ఫెక్ట్ అయ్యిందో అక్కడ నీకు మెడిసిన్ ఇస్తాడా, మరి ఏం చేస్తాడు? సరే, నీకు ఎట్లుంది? ఇచ్చి అవుతుందా, నొప్పి వస్తుందా?
నాకు ఫుల్ వెనకాలంతా మంట, జిల.
మంట అయితే ఉంటుందిలే, ఎందుకంటే ఇట్లా మొత్తం రెడ్గా అయిపోయింది.
Happy birthday. Pee
Okay, come come, let's go. ఏమొస్తుంది?
Pee.
పీపీయా? పద తీసుకెళ్తా. బుడ్డిదానికి ఇన్ననే బాత్రూమ్ వస్తుందంటే తీసుకొని పోయి వచ్చేసరికి ఈ లోపలనే డాక్టర్ రావడము, ఆయన ఎలర్జీస్ అన్నీ చెకప్ చేయడము అన్నీ జరిగిపోయినాయంట.
I am back.
అయ్యో, ఆయనకు అర్థమైందా వీటితో?
దాంతో బట్టి ఆ బెందుల్లో పెట్టి 5, 4, 10, 10 scale 1 to 20, 25.
Okay.
125. God bless. Boo boo.
Scale 1 to 25 ఇట్లా పెట్టిండు.
ఎన్ని నెంబర్ ఏమైనా చెప్పిండు ఎన్ని ఎలర్జీస్ ఉన్నాయని? ఎన్ని ఉన్నాయంట? ఎన్ని?
80 మొత్తం కొలిసాడు ఇట్లా దీంతో ఇట్లా.
ఆహా, నీకు ఎన్ని ఎలర్జీస్ ఉన్నాయని చెప్పిండా?
ఇప్పుడు చెప్తారు, మొత్తం కౌంట్ చేశారు కదా, చాలా ఎలర్జీస్ ఉన్నాయి.
90, 20, 40.
65 దాకా ఉన్నాయి.
వామ్మో, ఒకటి రెండు కాదు, ఏకంగా 65 ఎలర్జీల దాకా ఉన్నాయంట. అంటే డాలస్ వెదరు మా ఆయనకు అస్సలు పడతలేదని దాని అర్థం. ఇది వచ్చేసి ఎలర్జీ రేంజ్ అంటే 1 to 25 ఉందట అనే స్కేల్. సో ఎలర్జీ అంటే అది స్టార్టింగ్లో ఉందా, ఎలర్జీ ఎక్కువ ఉందా, ఇవన్నీ కూడా ఈ స్కేల్తోని డాక్టర్ చెప్పేసిండంట ఆల్రెడీ. డాక్టర్ గారు వచ్చేసారు. రాంగ రాగానే ఆయన ఏం చెప్పిండు తెలుసా? అసలు చాలా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయండి మీకు, బట్ అది కామనే, కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, బయటికి వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకోవాలి. అంటే చిన్న చిన్న వాటికి దగ్గు తుమ్ము వస్తే మళ్ళీ పోవు, మళ్ళీ పట్టుకొని అంతే ఉంటాయి.
Your trees, you can see almost all the trees are positive for you, including some of the big ones, mountain cedar, cottonwood, oak, mesquite is negative, red mulberry is negative, yellow pine is negative, black willow is negative. The rest of the trees are all positive. Very large reactions for trees in the spring, a lot of them. So yeah, exactly, that was 33.
Doctor Indian కనుక ఫ్రెండ్లీగా మాట్లాడి నాకు ఇంకో విషయం కూడా చెప్పిండండి. ఏంటంటే బిఏ రోమన్ ఇన్ రోమ్ అంటారు కదా, అది ఉత్తగానే అన్నారు. మనము చిన్నప్పటి నుండి ఇంకా ఇండియాలో మనకు కొన్ని అలవాట్లు ఉంటాయి కదండి, స్నానం చేయంగానే టవల్ తీసుకెళ్ళి బయట ఆరేయడము, అట్లాంటిది మనకు ఇండియాలో చిన్న విషయమే. ఎందుకంటే అక్కడ మనకు చెట్లు పుట్టలు ఏవి కూడా ఎక్కువ పాయిజనస్ అట్లే విషపూరితంగా ఏమి ఉండవు కదా. ఇక్కడ ఏంటంటే అసలు అవి మీద పడ్డ దురద రావడము ఇట్లాంటివి చాలా ఉంటాయి. మనం అలవాట్లో పొరపాటుగా స్నానం చేయంగానే మంచిగా ఎండకు టవల్ ఆరేసుకుందామని బయట ఆరేసి అది మళ్ళీ తర్వాత కాసేపటికి తుడుచుకున్నామంటే ఒక్కొక్కరికంట అస్సలు పడదంట. చాలా ఎలర్జీస్ వచ్చిన కేసులు ఉన్నాయంట డాక్టర్ గారి దగ్గరికి వచ్చినవి. సో అందుకే అయినా ఇలాంటివి చేయకూడదు, మనము ఏ కంట్రీలో ఉంటే ఆ కంట్రీ వాతావరణాన్ని బట్టి మనం బిహేవ్ చేయాలని చెప్తున్నాడు ఆయన. అట్లా చెప్తే నాకు ఒక్కొక్కసారి నేను కూడా అట్లా ఆరేస్తా, చాలాసార్లు ఆరేస్తా. ఓరి నీ పుసుక్కన నేనేనా మా ఆయనకి ఎలర్జీలకు కారణము అని అనిపించింది. అందుకనే ఇంటెనక దండాలు కట్టుకొని బట్టలు ఆరేసుడు ఇట్లాంటివి జర చేయకుండ్రి.
ఆయన డాక్టర్ కూడా ఇండియన్ కనుక ఇట్లాంటి విషయాలు కొంచెం ఓపెన్గా డిస్కస్ చేసిండు. అమెరికన్ డాక్టర్ అయితే ఇంకా ఇవి కూడా మనకు చెప్పాడు.
This one we'll type up and send to you, but this original, take a picture. You can have it right now if you want to take a picture of it. We <clears throat> definitely.
So ఇవి టెస్ట్ చేసిన 80 ఎలర్జీస్ అండి. వాటికి బాడీ ఎట్లెట్లా రియాక్ట్ అవుతుంది అంటే కొన్నిటికి ఎలర్జీ ఎక్కువ ఉందంట, కొన్నిటికి ఎలర్జీ తక్కువ ఉందంట. ఈవెన్ బయట ఈయన ఊకే లాన్ మూవ్ చేస్తారు కదా, ఇక్కడ గడ్డి కట్ చేస్తారు కదా, అది కూడా పడదంట ఈయనకు.
Just use as needed on your really bad days. But I do think we should probably
so doctor ఆ విషయం చెప్తున్నాడు. నాకైతే ఫుల్ రిలీఫ్గా ఉందండి. ఎందుకంటే మొన్న పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఆస్మా ఉందేమో మీకు డౌట్ అని చెప్పి అన్నాడు. అస్సలు ఫుల్ టెన్షన్ అనిపించింది. బట్ ఈయన క్లియర్గా చెప్పిండు అట్లా ఏం లేదు, కొంచెం డస్ట్కి అట్లా బాగా సెన్సిటివ్గా ఉన్నావు, ఇంటి దగ్గర నుంచి బయటికి వస్తే మాత్రం కేర్ఫుల్గా ఉండమని చెప్పిండు.
అయిపోయింది. ఎంతైంది? ఎంతైంది? గెస్ చేయండి ఎంత అయిందో.
$507. 80 సూదులు పొడిపించుకున్నదే కాకుండా పైగా వాళ్లకు 45,000 దగ్గర దగ్గర ముట్ట చెప్పొచ్చేసినాం. చాలా కాస్ట్లీ ఉంది ఈ ట్రీట్మెంట్. వచ్చినాం బయట ప్రపంచంలోకి మళ్ళా. ఏది ఎడబెట్టినాం ఇటు కదా, కారు ఇటుంది, అట్టటికి పోతున్నాం. మా ఆయనకు ఇంజక్షన్లు ఓడుచుడేమో కానీ గజనీ అయినావా? గజనీ గజనీ పాపం 80 ఇంజక్షన్లు వచ్చేసిండు. అయ్యో అయ్యో అయ్యో, ఎట్లుంది ఇప్పుడు? ఆల్ సెట్టా?
I'm not food allergic Swathi. Food allergy లేదు నాకు అసలు.
ఫుడ్ ఎలర్జీ లేదు కానీ చెట్ల కిందికి పోవద్దు, పుట్ల కిందికి పోవద్దు, గుట్టల కిందికి పోవద్దు, గడ్డి మీదకి పోవద్దు, ఇన్ని చెప్పిండు డాక్టరు. అయ్యా నాయనా. స్వాతి ఎలర్జిక్ ఉందా? మెయిన్ ఎలర్జిక్ దాంతోనేమో.
Yeah, I'm పెళ్ళాం ఎలర్జిక్.
కొత్త పెళ్ళం కావన్నయింది.
అమ్మో, అసలు పెళ్ళాం ఎలర్జిక్ అంటే కొత్త పెళ్ళం కాదు, అసలు పెళ్ళాం వద్దు.
అప్పటి నుండి ఇంటికి పోదాం ఇంటికి పోదాం అంటున్నాం కదా, పో కూర్చోపో గో. ఓరిని వెనకాల ఇంజక్షన్లు వేయించుకున్నది కాకుండా మళ్ళీ కారు తుడవాలి. ఇప్పుడు నీట్గానే ఉంది కదా. మొన్న కారు వాష్కి వెళ్ళినాము, ఎంత చండాలంగా ఉందంటే కారు.
Open,
ఇక కారు వాష్కి వెళ్ళిన తర్వాత నుంచి తెగ తుడిచిందే తుడిచి, కడిగిందే కడిగి అతి చేస్తున్నాడు.
open, open.
అందుకే ఎలర్జీలు వచ్చినట్టున్నాయి. సో ట్రీట్మెంట్ అయితే 2 రకాలుగా చెప్పాడు. అంటే ఒకటి ఫాస్ట్గా ఇమీడియట్గా మనకు తగ్గిపోవాలనుకుంటే దానికి కూడా ఒకటి ఉంటుందంట. లేదు మేము చిన్నగా అంటే అందరికీ అట్లా ఎట్ ఏ టైమ్ ఇంజెక్షన్స్ తీసుకోవడం ఇష్టం ఉండదు కదా, సో అలా అనుకుంటే స్లోగా మంత్లీ ఒక ఇంజెక్షన్ అట్లా తీసుకోవచ్చు కొన్ని రోజులు అని చెప్పి చెప్పిండు. అది ఇక మీరే డిసైడ్ అయ్యి రండి అని చెప్పాడు. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఈ టెక్సస్లో ఉండే ఇన్ఫెక్షన్స్కి ఎలర్జీస్కి బాడీ తట్టుకునే విధంగా బాడీని తయారు చేయడం. ఇంకా చెప్పాలంటే ఇంకా ఈయనను కొంచెం రిలాక్స్ అవ్వని చెప్పేసి నేనే డ్రైవ్ చేస్తున్నా. మేము చాలా టెన్షన్ పడ్డాము, కంటిన్యూస్గా దగ్గొస్తుంది ఏంది ఏంది అని. బట్ డాక్టర్ అయితే ఏం లేదు, ఇది 10లో ఏడుగురికి ఉంటుంది ఇక్కడ ఇట్లాంటి ప్రాబ్లము. ఇన్ఫెక్షన్స్ అనేవి హైలీ కామన్ అంట టెక్సాస్లో. అర్థమైంది కదండి అమెరికాలో ఎలర్జీలు ఎట్లుంటాయో. గట్లనే మన ఇండియాలో కదా బట్టలు బయట ఆరేసినట్టు ఇక్కడ అంత ఈజీగా ఆరేయకూడదన్నమాట. I hope you enjoyed this video. ఈ వీడియోనైతే ఓ 10 మందికి షేర్ చేయండి. గట్లనే ఒక 20 మందితోని మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయించండి. <laughs> Bye bye, meet you all soon with another super cute video. ఉంటా మళ్ళా.